Bigg Boss season 8 లో భాగంగా ఈ వారం చీఫ్ టాస్క్ ముగిసింది. సీత కాంతార క్లాన్ కి కొత్త చీఫ్ అయింది. అయితే ఇక్కడ బిగ్ బాస్ హౌస్ మేట్స్ కి బిగ్ ట్విస్ట్ ఇస్తాడు. అదేవిధంగా క్లాన్ విషయంలో కాంతార క్లాన్ నుంచి శక్తి క్లాన్ కి, శక్తి క్లాన్ నుంచి కాంతార క్లాన్ కి మార్చుకోవచ్చని బిగ్ బాస్ చెప్తారు. ఇక సీత కాంతార క్లాన్ కి చీఫ్ అవగా విష్ణుప్రియ, నైనిక శక్తి క్లాన్ నుంచి కాంతార క్లాన్ కి మారిపోతారు. ఇక నిఖిల్ క్లాన్ లో సోనియా, పృథ్వీ మాత్రమే ఉంటారు. ఇక బిగ్ బాస్ పృథ్వీని పిలిచి నువ్వు ఏ క్లాన్ కి వెళ్లాలని అనుకుంటున్నావని పృథ్వీని బిగ్ బాస్ అడుగుతాడు. ఇక పృథ్వీ, నిఖిల్ అన్నకి నాకు మంచి బంధం ఏర్పడింది, నిఖిల్ అన్న నాకు మంచి సపోర్ట్ ఇస్తాడు, నేను నిఖిల్ అన్నకి మంచి సపోర్ట్ గా ఉంటాను, నేను నిఖిల్ అన్నతో టాస్క్ ఆడామంటే మేము ఖచ్చితంగా ఆ టాస్క్ విన్ అవుతామని నాకు నమ్మకం ఉంది. నాకు నిఖిల్ అన్న మీద చాలా నమ్మకం ఉంది. మొన్న Nagarjuna సార్ వచ్చినప్పుడు కూడా అన్న నాకు హార్ట్ ఇచ్చాడు. అందుకే నిఖిల్ అన్న నమ్మకాన్ని పోగొట్టుకోనని, నేను శక్తి క్లాన్ లోనే ఉంటానని బిగ్ బాస్ కి చెప్పుకుంటాడు. అది చూసిన నిఖిల్ కన్నీళ్లు పెట్టుకుని పృథ్వీని హగ్ చేసుకుంటారు. ఏదేమైనా ఈ అన్న తమ్ముళ్ల అనుబంధం బిగ్ బాస్ హౌస్ లో ఎప్పటి వరకు ఉంటుందో చూడాలి మరి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.